హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీకు కనబడేవి మొత్తం నలభై కోడిపుంజులు ఉంటాయండి. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటేనండి, మంది రీసేల్ అంటే కొని కోడిని తెచ్చి అమ్మడం, బయట కొని. మేము ఎలా ఉంటుందంటే ఒక ముప్పై నలభై కోళ్ళు చూస్తే అందులో పదో ఐదో ఆరో సెలెక్ట్ చేసి తెచ్చి మా దగ్గర పెట్టి సేల్ చేస్తామండి. అంటే కొద్దిగా బాగా దెబ్బలాడేవన్నీ సెలెక్ట్ చేస్తాం. కానీ ఇవాళ పెట్టిన వీడియోలో కోళ్ళు మనకి పండగకి చాలా కోళ్ళు అవడం వల్ల తీసుకొచ్చిన వెంటనే వాటికి దెబ్బలాటల వీడియోలు పెడుతున్నాం. అయితే రెస్ట్ చేయడానికి మనకు అవ్వట్లేదు. కాబట్టి ఇవాళ పెట్టిన వాటిలో మీరు చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా ఇప్పుడు తెచ్చి వెంట వెంటనే దెబ్బలాడించేసినాం అనమాట. అంటే కొద్దిగా కూడా గ్యాప్ ఇవ్వకుండా వాటి యొక్క తప్పిన వీడియోలు ఎవరికైనా నచ్చాయనుకోండి తీసుకోండి, ఒకవేళ నచ్చకపోతే వదిలేసేయండి. ఎందుకంటే మళ్ళీ వీటికి మళ్ళీ రీఫ్రెష్ చేసి ఒకరోజు మనం రెస్ట్ ఇచ్చి మళ్ళీ వేస్తాం అనమాట. ఈ లోపు అయితే చాలా వరకు కొన్ని కొన్ని అయిపోతుంటాయి ఈ గ్యాప్లో. అంటే తనిందల్లో వెళ్ళిపోద్ది, తనందల్లో ఉంటుంది అదనమాట. ఏంటంటే మీకు నేను దెబ్బలాటలు పెట్టేటప్పుడు ఊగుతూ ఉంటాయి కొన్ని, అవి కొద్దిగా గమనించుకోండి. ఈ నల్లబొట్ల చేతు అయితే పట్ట అండి, అదైతే దెబ్బలాడదు. అలాగే మీకు మిగతావన్నీ కూడా వీటి దెబ్బలాట వీడియోలు పెడతాను, చూసి తీసుకో, మీరు నచ్చితే తీసుకుంటారు. అలాగే మీరు బయట తిరిగి కొనుక్కున్న దానికి నా దగ్గర కొనుక్కున్న దానికి ఐదు వందల రూపాయలు డిఫరెన్స్ వస్తుందండి. చిన్న పుంజు దగ్గర, పెద్ద పుంజు దగ్గర ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. మేము ఏదైనా కోడి తొమ్మిది వేలు పదివేలు పెట్టామంటే ఖచ్చితంగా అది విషయం లేకుండా పెట్టము మనం కోడిని. నేను పెట్టిన దెబ్బలాట మీకు నచ్చకపోయినా సరే దాని గురించి మాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో జర్నీలో అలసిపోయినా, లేకపోతే ఆ టైంలో రంగు లేకపోయినా, లేకపోతే నేల మారినా కొన్ని సమంగా దెబ్బలాడవు. కానీ అలాగని నేను అవి చెప్పమ్మనండి. మీకు ఏ రోజైతే దెబ్బలాట వీడియో నచ్చుతుందో ఆ రోజే తీసుకోండి. మీకు జెన్యున్గా చెప్తున్నాను. మీకు ఎవరైనా సరే ఖాళీ ఉండి బయట తిరిగి కొనే ఓపుకుంటే మాత్రం బయటే కొనుక్కోండి. ఎందుకంటే నాకన్నా తక్కువ వస్తాయి మీకు డబ్బులు. నా దగ్గర కొనుక్కుంటే మీకు ఎక్కువ అయిపోతుంది అనమాట. అది చూసుకోండి. ఎందుకంటే నేను వీటిని ఎక్కడి నుంచో తీసుకొచ్చి వీటికి తప్పిన వీడియోలు పెట్టి బాక్స్ ప్యాకింగ్లు చేసి వీటికి దెబ్బలాటలు పెట్టేటప్పుడు నాలుగైదు ఆట కళ్ళు పోయి వీటితోని పని ఎలా ఉంటుందో మీకు తెలుసు. వీటన్నిటి చేయడానికి మనం సర్వీస్ ఛార్జ్ సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం మీ దగ్గర. అదండి, అది గమనించుకోండి. అంతే తప్ప మా ఊర్లో తక్కువ గట్రా అనుకున్న వాళ్ళకి అది మనకి ఇక సెట్ అవుతుంది. ఇది ఏంటంటే మీరు ఎక్కడైనా ఉద్యోగం చేసుకుంటూ కోను కొనుక్కోవడానికి తిరగడానికి టైం లేని వాళ్ళకే మన దగ్గర సెట్ అవుతుంది. మీకు తిరగడానికి టైం ఉండి కోడిని తిరిగి కొనుక్కునే టైం ఉన్న వాళ్ళకైతే మన దగ్గర సెట్ అవ్వదండి. అదొకటి గమనించుకోండి. నేను చిన్న కోడైనా సరే దెబ్బలాట బాగుంటే నేను రేట్ ఎక్కువ పెట్టుకుంటాను, అలాగే దాని మీద నేను లాభం వేసుకుని అమ్ముతాను. దానికి ఇష్టపడిన వాళ్ళే తీసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీరు మళ్ళీ డబ్బులు అంత అయిపోయింది ఎంత అయిపోయిందని ఎవరు కూడా బాధపడకూడదు. అదండి, సుఖం కావాలంటే డబ్బులు ఖర్చు అవుద్ది, డబ్బులు ఖర్చు అవ్వకూడదంటే తిరగాలి, ఇంకా ఇలా ఉంటుందండి. ఆ తిరిగేది నేనే కాబట్టి ఆ సర్వీస్ చేస్తున్నందుకు మేము లాభం తీసుకుంటున్నాం. అది కొద్దిగా మంచి మనసుతో అర్థం చేసుకోండి. ఫామ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ బేరం అనేది ఏమి ఉండదండి. ఈ కోడి కొద్దిగా చేతి బెదిరి ఉంది కాబట్టి రేటు తగ్గించాను.
అలాగే అండి, మన ఫోన్ నెంబర్ కానీ స్విచ్ ఆఫ్ వచ్చిందంటే ఖచ్చితంగా మన దగ్గర కోళ్ళు అందుబాటులో లేనట్టు, మన దగ్గర వాటి యొక్క తప్పిన వీడియోలు లేనట్టు అర్థం అనమాట. అది అర్థం చేసుకోండి. స్విచ్ ఆన్లో ఉన్నప్పుడే వ్యాపారం, స్విచ్ ఆఫ్లో ఉన్నప్పుడు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి సరిపోద్ది. అప్పుడు మన దగ్గర క్వాంటిటీ ఉంటే పెడతాం, పెట్టకపోతే తర్వాత అయినా సరే సెండ్ చేస్తాం. దయచేసి అర్థం చేసుకోండి.